ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వట్టెం దగ్గర ఉన్నాం. నాగర్కర్నూలు డిస్టిక్, బిజినపల్లి మండలం, వట్టెం విలేజ్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ నొక్కండి. నేను పెట్టే వీడియోలు ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. మనం ఇప్పుడు స్వామివారి దగ్గర ఉన్నాం. తెలంగాణ తిరుపతిగా చెప్పుకునేటటువంటి వట్టెం శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధిలో ఉన్నాము. నేను మీకు ఆ స్వామిని ఈరోజు దర్శనం చేయిస్తానండి. జడ్చర్ల నుంచి బిజినపల్లి, వనపర్తి, కొల్లాపూర్ వెళ్ళే రూట్లో ఉన్నామండి మనము. స్వామివారి స్వాగత తోరణం అండి. ఇక్కడి నుంచి వెళ్ళి మనం వట్టెం టెంపుల్కి వెళ్ళాలి. ఒక పక్క గరుడాల్వార్ స్వామి, మరొక పక్క ఆంజనేయ స్వామి స్వాగతం పలుకుతున్నారు. ఇక్కడి నుంచి వెళ్ళి మనం టెంపుల్కి వెళ్దామండి. టెంపుల్కు వెళ్ళే దారిలో మనకు శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవస్థానం కనిపిస్తుందండి. వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇక్కడ ఆగి ఈ స్వామిని దర్శనం చేసుకొని గుట్టపైకి వెళ్తారండి. మనం కూడా ఒకసారి చూద్దాం స్వామి లోపల ఎలా ఉన్నాడో. ఈ గుట్ట స్టార్ట్ అయ్యే పాయింట్ దగ్గర ఈ కమాన్ ఉంటుందండి. అభయాంజనేయ స్వామి వారు స్వాగతం తెలుపుతున్నారు. ఇటు పక్కనేమో గరుడాల్వార్ స్వామి, ఇద్దరు స్వాగతం తెలుపుతున్నారండి. చాలా బాగున్నాయి విగ్రహాలు. ఇంకా గరుడాల్వార్ స్వామి ఇంకా పెద్ద ఉన్నాడండి ఇక్కడ, చూడండి ఒకసారి. Welcome చెప్తుండు స్వామి గరుడాల్వార్ స్వామి. గోశాల కూడా ఉందండి, ఒకసారి వెళ్ళి చూద్దాం. పోయినా ఇప్పుడు లేవా? మెయిన్కి పోయినా ఇట్లా ఎవరైనా కొట్టుకుపోతారా ఇట్లానా? అంటే ఒకరు కొట్టుకుపోయి మేపితే ఇంకొకరేమో క్లీన్ చేసుకుంటారేమో.
అట్లనా? ప్రతి శనివారం మొత్తం క్లీన్ చేయడం జరుగుతుంది వాటర్తో అని చెప్తున్నాడండి అక్కడ ఉన్న కాపరి. గోవుల కోసం పెంచుతున్న మేత అండి ఇది. గోశాల చుట్టూ ఇలాగే సొప్ప నాటారు వాటి మేతగా వేయడానికి. గోవులు నీళ్లు తాగడానికి ఏర్పాటు చేసిన తొట్టిలు అండి ఇవి. ఈ స్తంభాలు ఇలా స్పెషల్గా డిజైన్ చేయడానికి కారణం ఏంటంటే గోవులకి దురద పెట్టినప్పుడు వీటికొచ్చి రుద్దుకుంటాయండి, ఆ దురద అనేది పోతుంది. అందుకనేసి వీటిని స్పెషల్గా ఇట్లా గీతల్లాగా డిజైన్ చేశారు. ఇట్లాంటివి 4-5 ఉన్నాయండి. గోశాలలో ఏర్పాటు చేసినటువంటి శ్రీకృష్ణుని విగ్రహం అండి. ఇది పాలరాతితో చేయించబడిన విగ్రహం, చాలా బాగుంది చూడడానికి. శ్రీకృష్ణుని గోవులు అంటే ఇష్టం కాబట్టి ఇక్కడ ఏర్పాటు చేశారు శ్రీకృష్ణుడు. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు గుట్టపైకి అయితే వెళ్దాము, స్వామివారిని దర్శనం చేసుకుందాం. గోశాల నుంచి మనం బయలుదేరినాము. గుట్టపైకి వెళ్ళే దారిలో ఒక టర్నింగ్ పాయింట్ ఉంటుందండి. ఇదే ఆ టర్నింగ్ పాయింట్. ఇంకా తర్వాత నెక్స్ట్ వచ్చేది టెంపులే అండి. పెద్ద లాంగ్ డిస్టెన్స్ ఏమి ఉండదు, అందుకొరకే ఈ జర్నీ చూపించలేదండి రోడ్డు మొత్తం. ఇక్కడే అంజనాద్రి అతిథి గృహం ఉంటుందండి. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా చూడొచ్చు. స్టాచ్యూ హైటు చాలా ఎత్తులో ఉందండి, బాగుంది చూడడానికి. గుట్టపైకి వచ్చేసినామండి మనం. ఒకసారి వ్యూ చూడండి ఎంత బాగుంది వ్యూ. కెనాల్ చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. ఇంకా హైట్కి వెళ్ళిన తర్వాత ఇంకా బాగా కనిపిస్తుంది, అప్పుడు చూడొచ్చు మనం. పచ్చని పంట పొలాలు. స్వామివారికి వెళ్ళే దారి ఇదే అండి. మెయిన్ కమాన్ ఇక్కడనే ఉంటుంది. ఆ రేకుల షెడ్ దగ్గర అక్కడ కనిపిస్తుంది చూడండి, అదే మెయిన్ కమాను. ఈ కమాన్కి ఆపోజిట్లో మనకు శ్రీ రామానుజాచార్యుల వారి పార్క్ ఏర్పాటు చేశారండి. చాలా బాగుంది. అక్కడ రామానుజాచార్యుల వారి విగ్రహం ఉంది. పార్క్ కూడా చాలా బాగా ఉంది చూడండి ఒకసారి. ఇక్కడ భక్తులు వచ్చి రెస్ట్ తీసుకుంటారండి. ఇక్కడ శంషాబాద్ దగ్గరలో ముచ్చింతల ఉంటుంది కదండి, ఆ ముచ్చింతల దగ్గర స్టాచ్యూ ఏర్పాటు చేస్తారు కదా, అట్లా ఉంది అదండి సేమ్. ఈ పార్క్ దగ్గర నుంచి వ్యూ చూడొచ్చు. చూస్తే ఇలా ఉంటుంది. అక్కడ కనిపించే గుట్ట కుమ్మెర జాతర జరుగుతుందండి. అక్కడ శివలింగం ఉంటుంది. ప్రతి శివరాత్రికి బోనాలు బండ్లు తిరుగుతాయి, అదే కుమ్మెర జాతర అంటారు.
అక్కడ కట్టలా కనిపిస్తుందండి, అది వెంకటాద్రి ప్రాజెక్ట్ అండి. ఇక్కడ కనిపించే విలేజ్ భూ నిర్వాసితుల కోసం ఏర్పాటు చేసినటువంటి గ్రామం అండి అది. ఆ ప్రాజెక్ట్ కింద వారి యొక్క పొలాలు పోయినాయి కాబట్టి అక్కడ వాళ్ళకి ఒక విలేజ్ని ఏర్పాటు చేశారు. మనకు ఆ కనిపించే ఆ ప్రాజెక్టు మొత్తం వెంకటాద్రి ప్రాజెక్ట్ అండి. పాలమూరు ఎత్తిపోతల ప్రాజెక్టులో భాగంగా దీన్ని నిర్మిస్తున్నారు. భూ నిర్వాసితుల కోసం ఏర్పాటు చేసినటువంటి గ్రామం అనేది అది. ఇంకో అక్కడ కావచ్చు, అక్కడ కావచ్చు. మెయిన్ కమాన్ ఇక్కడ కనిపిస్తుంది చూడొచ్చు. స్వామివారి ద్వారము. రెండు సైడ్లకి ఏనుగులు కనిపిస్తున్నాయండి. చాలా బాగా డిజైన్ చేశారు ఏనుగులని. దీని పక్కకి మనం కాలు కడుక్కోవడానికి కుళాయిలు ఏర్పాటు చేశారు. ఇక్కడ కాలు కడుక్కొని మనం టెంపుల్లోకి వెళ్ళాలి. మనం టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నామండి. చూద్దాం లోపల ఇంకేమేమి విశేషాలు ఉన్నాయో తెలుసుకుందాము. లోపల మాత్రం వెదర్ చాలా బాగుందండి. ఇంకా గ్రీనరీ చూడండి, మంచిగా కనిపిస్తుంది. అక్కడ కనిపించేటి అతిథి గృహాలు, ఎవరైనా విఐపీస్ వస్తే అక్కడ ఉంటారండి. ఇక్కడ పక్కనే స్వామివారి పుష్కరిణి ఏర్పాటు చేశారు. ఇక్కడ భక్తులు స్నానం చేస్తారండి. ఇక్కడ న్యాచురల్గా ఫామ్ అయిన పుష్కరిణి మాత్రం కాదండి, సిమెంట్తో తయారు చేశారు చూడండి. ఇంకాసేపట్లో మెయిన్ టెంపుల్ దగ్గరికి వెళ్తామండి. స్వామివారిని దర్శనం కూడా చేసుకుంటాము. ఇక్కడ శ్రీవారి కళ్యాణం జరగడానికి కళ్యాణ మండపం ఏర్పాటు చేశారండి. ఇగో కనిపిస్తున్న కళ్యాణ మండపం అదే. ఇక్కడ మనం హోమశాలను చూడొచ్చు. ఇందులో హోమాలు జరిపిస్తారండి. ఇక్కడ మన త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి ఫోటో కనిపిస్తుంది ఆ కుర్చీలో చూడండి. సైడ్లకి హోమాలు కూడా ఉన్నాయండి. అందులో హోమాలు జరిపిస్తారు. అందుకే ఈ హోమశాలను కట్టారు సపరేట్గా. ఇక్కడ స్వామివారి గుడి వచ్చేసిందండి. మెయిన్ మండపం, అక్కడ ధ్వజస్తంభం ఉంటుంది. గర్భగుడిపై ఉన్న గోపురం చూడొచ్చు మనం అక్కడ.
కనిపించేది అద్దాల మేడ అండి. ఈ అద్దాల మేడ ఇప్పుడు క్లోజ్ ఉంది. స్వామివారికి గుడికి ఎదురుగానే ఉంటుందండి. గుడి వెనక భాగంలో ఇంకొక కళ్యాణ మండపం ఉందండి. ఇక్కడి నుంచి వెళ్ళి చూస్తే మనకు నాగర్ కర్నూలు టౌన్ కనిపిస్తుందండి. అక్కడ దూరంలో కనిపిస్తుంది టౌన్. స్వామివారి ధ్వజస్తంభం చూడొచ్చు, చాలా బాగుందండి. రేకుల షెడ్ వేయడం వలన మధ్యలో మనకు సగం వరకే కనిపిస్తుంది. మిగతాది బయటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు. ఒకసారి ప్రదక్షిణ చేసుకుంటూ వెళ్దామండి స్వామి గుడి చుట్టూ. ఇంకో అక్కడ మనకు తిరుపతిలో అయితే ఎలాగో నామాలు అక్కడ మనకు కనిపించేటట్టు భక్తులు చదువుకునేటట్టు పెట్టారు. ఇక్కడ కూడా సేమ్ అలాగే పెట్టారండి. గోవిందనామాలు పలుకుంటూ దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బాగుంది. ఆ కెనాల్ ఇంకా బాగా కనిపిస్తుంది, ముందు కన్నా ఇప్పుడు ఇంకా మంచిగా కనిపిస్తుంది. చాలా ప్రశాంతమైన వాతావరణం, పచ్చని పొలాలు చూడండి ఒకసారి. ఇక్కడ విశేషం ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం వారి సూచనల మేరకే గర్భగుడి కట్టారు. అందులో ఉన్న విగ్రహాన్ని, స్వామివారి విగ్రహాన్ని కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారు చేయించి పంపించారండి. అందుకొరకే అంత స్పెషాలిటీ. అచ్చం తిరుమలలో ఉన్న శ్రీనివాసునిలాగా ఇక్కడ స్వామివారు కనిపిస్తారండి మనకి. ఇక్కడ దర్శనం చేసుకుంటే తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకున్నట్టే అని భక్తుల నమ్మకం అండి. గుడి పక్కకే ఇక్కడ శ్రీ అభయాంజనేయ స్వామి వారు వెలిసి ఉన్నారు. ఇక్కడ చూడొచ్చు మనము. పూర్తి ధ్వజస్తంభాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. మొత్తానికి మనం గుడి లోపలికి వచ్చేసాము. అల్వేల్ మంగమ్మ వారి దర్శనం చేసుకోవచ్చు. అటు పక్క గోదాదేవి గారు ఉంటారు, ఆమె దర్శనం కూడా చేసుకోవచ్చు మనము. నమో నారాయణాయ. చూడండి, స్వామివారి దర్శనం చేసుకోండి అందరూ. ఇక్కడ గోదాదేవి అమ్మవారిని దర్శనం చేసుకోండి.
గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, సర్వదేవమంగళ విగ్రహాయ.
చూడండి ముగ్ధ మనోహరణ రూపం చూడండి ఎంత బాగున్నాడు స్వామి. తిరుపతిలో చూస్తున్నట్టుగా ఉందండి. చూడండి ఆ స్వామివారి విగ్రహము తిరుపతిలో ఎలా ఉందో ఇక్కడ కూడా అలాగే ఉంటుందండి. అందుకే ఇంత స్పెషాలిటీ, చిన్న తిరుపతి అని అందుకే అంటారు తెలంగాణలో. తెలంగాణలో తిరుపతి ఎక్కడ ఉందంటే వట్టెం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ పక్కనే మనకు వరాహస్వామి వారి సన్నిధి ఉంది, చూడొచ్చు.
స్వామివారి కోసం తులసి దళం ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి వెళ్ళి తులసి దళాలు తీసుకెళ్ళి స్వామికి అభిషేకం చేస్తారండి. స్మెల్ మాత్రం సూపర్ ఉంది, చాలా మంచిగా అనిపిస్తుంది. స్వామివారి కళ్యాణం జరిపేటటువంటి కళ్యాణ మండపం అండి. అధ్యయన మండపం అండి. ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ మండపం లోపల స్వామివారి యొక్క రూపాలు ఉంటాయి కదండి, మత్స్య అవతారం, కూర్మ అవతారం, పరశురామ అవతారం, రూపాలన్నింటినీ మనం ఇక్కడ చూడొచ్చు. టెంపుల్ అయితే ఇదండి. Thanks for watching. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you for watching. స్వామివారి ప్రసాదం వడ అండి, 15 రూపీస్ వడ ఇది. తర్వాత ఇక్కడ లడ్డు దొరుకుతుంది, లడ్డు ఏమో 20 రూపీస్ అండి. ఈ రెండు స్పెషల్ ప్రసాదాలు అండి. ఇక్కడ వడ అయితే బాగుంది, చాలా బాగుంది, టేస్ట్ చేశాను ఆల్రెడీ.